భారత్ అలాగే బంగ్లా జట్ల మధ్య జరిగిన రెండు టెస్టు మ్యాచ్ల్లో భారత జట్టు బంగ్లాను క్లీన్ స్వీప్ చేసేసి WTC పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో నిలిచింది. అయితే ఇక మ్యాచ్ అనంతరం రోహిత్ శర్మ మాట్లాడుతూ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఫలితం అసాధ్యం అనుకున్న ఈ మ్యాచ్లో మా జట్టు గెలిచింది అంటే అటాకింగ్ అప్రోచ్తోని అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇక బౌలర్ల అసాధారణ ప్రదర్శనతో పాటు బ్యాట్స్మెన్స్ రిస్క్ తీసుకుని ఆడడంతో విజయం దక్కిందని తెలిపాడు. ఫలితం కోసం 100 పరుగులకు ఆల్అవుట్ అయినా పర్వాలేదని భావించి ఇక దూకుడుగా ఆడామని రోహిత్ శర్మ స్పష్టం చేశాడు. గౌతమ్ గంభీర్తో పనిచేయడంపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, జీవితంలో ముందుకు సాగుతూనే ఉండాలి. కొన్నిసార్లు వేరు వేరు వ్యక్తులతో పని చేయాల్సి వస్తుంది. రాహుల్ బాయ్ వీడ్కోలు పలికాడు. అతనితో మేము అద్భుతమైన సమయాన్ని గడిపాం. అతను దూరమైన జట్టుగా ముందుకు సాగుతున్నాం. అతను దూరమైన జట్టుకు ముందుకు సాగుతున్నాం. గౌతమ్ గంభీర్తో నేను కలిసి ఆడాను. అతను ఎలాంటి మనస్తత్వంతో వస్తాడో నాకు తెలుసు. అతని కెరియర్ ప్రారంభంలోనే ఈ సిరీస్ విజయం మంచి ఆరంభం అని చెప్పొచ్చు. 2.5 రోజుల ఆట తుడిచిపెట్టుకుపోయిన తర్వాత ఫలితం రాబట్టడం పైన మేము బాగా ఆలోచించాం. నాలుగో రోజు ఆటలో వీలైనంత త్వరగా బంగ్లాదేశ్ను ఆల్అౌట్ చేయాలనుకున్నాం. నాకు బౌలర్లు బాగా ఎక్కువగా సలహాలు సహకారం ఇచ్చారు. మేం వారు చేసే పరుగులను ఏ మాత్రం చూడలేదు. ఎన్ని ఓవర్లు బౌలింగ్ చేశామనే దానికే ప్రాధాన్యత ఇచ్చాం. మా బ్యాట్స్మెన్స్లో యశస్వి బాగా రిస్క్ తీసుకున్నాడు. ఇక మొదటి మ్యాచ్ క్రెడిట్ అశ్విన్ అలాగే జడేజాలకు ఇవ్వడంలో ఎటువంటి సందేహం లేదు. వారిని త్వరగా ఆల్అౌట్ చేసి, అంటే బంగ్లా జట్టును త్వరగా ఆల్అౌట్ చేసి బ్యాటింగ్లో రాణించాలనుకున్నాం. పిచ్ బౌలర్లకు ఏ మాత్రం సహకరించలేదు. ఇది నేను చాలా ఖచ్చితంగా చెప్పగలను. అయినా బౌలర్లు అసాధారణ ప్రదర్శన కనపరిచారు. ఈ రోజు మేము ఈ సిరీస్ గెలిచామంటే బౌలర్లు కీలక పాత్ర పోషించారు. బ్యాట్స్మెన్స్ రిస్క్ తీసుకున్నారు. 100-150 పరుగులకి ఆల్అౌట్ అయినా సరే అదే రీతిలో దూకుడుగా ఆడాం. విజయం కావాలంటే రిస్క్ తీసుకోక తప్పదని భావించాం. ఆకాష్ దీప్ అద్భుతమైన ప్రదర్శన కనపరిచాడు. అతనికి దేశవాళీ క్రికెట్ ఆడిన అనుభవం ఉంది. మా అంచనాలకు తగ్గట్లు అతను రాణించాడు. ఏమాత్రం అలసిపోకుండా సుదీర్ఘ స్పెల్ బౌలింగ్ చేశాడు. టెస్ట్ క్రికెట్లో అవకాశం ఇస్తే చెలరేగే బౌలర్లను సిద్ధం చేయాలనుకున్నాం. బెంచ్ బలాన్ని పెంచాలనుకున్నాం. కిక్కిరిసిన షెడ్యూల్ నేపథ్యంలో ఆటగాళ్లు గాయపడే ప్రమాదం పొంచి ఉన్న క్రమంలో వారిని రీప్లేస్ చేసే సత్తా కలిగిన ఆటగాళ్ళని మేము రూపొందిద్దామనుకుంటున్నామంటూ చెప్పుకొచ్చాడు.